Hi friends, welcome back to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు ఒక హాఫ్ కిలో శనగపిండితో సడన్గా బూందీ మిక్స్చర్ చేద్దాం అనుకున్నాను. సో అది ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ఇవాళ వీడియో అనమాట. రెగ్యులర్గా ఇంట్లో చేస్తూ ఉంటానండి. హాట్ రెసిపీ అనేటప్పటికి ఇంకా ఇది కూడా చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అని చెప్పేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కానీ మీతో ఎప్పుడూ షేర్ చేసుకోలేదు కాబట్టి ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ముందుగా మనం శనగపప్పు ఎండబెట్టి మరపట్టించి ఇంకా అంటే బాగా ఎండబెట్టేసి మరపట్టిస్తాం కదా, ఆ పిండినైనా సరే లేదంటే బయట అప్పటికప్పుడు కొనుక్కొని తీసుకొచ్చిన పిండి అయినా సరే ముందుగా జల్లించేసి ఆ తర్వాత పిండి కలుపుకోవడం అనేది చాలా మంచిది. సో అదేవిధంగా నేనైతే హాఫ్ కిలో పిండిని కూడా శనగపిండిని బాగా జల్లించి పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇప్పుడైతే ఇందులో యాక్చువల్గా గోధుమ నూక కాకుండా వరిపిండిని కలుపుతారు కదా, ఎక్కువగా వరిపిండిని కలుపుతుంటాను. కానీ అప్పుడప్పుడు ఇలా గోధుమ నూకని కూడా కలుపుతూ ఉంటానండి. హాఫ్ కిలో శనగపిండికి ఒక 4 స్పూన్ల గోధుమ నూక అయితే సరిపోతుంది. అదే సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు కదా, సో అదే నూకండి. ఆ నూకని హాఫ్ కిలో శనగపిండికి 4 స్పూన్లు అయితే సరిపోతుంది. సో 4 స్పూన్ల గోధుమ నూకని తీసుకొని అది కూడా మంచిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కాస్త ఉప్పు వేసేసి గోధుమ నూక వేసేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మంచిగా పిండిని అయితే బాగా కలిపి పెట్టుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా నీట్గా కలపాలి. కలిపేటప్పుడు కూడా చాలా మంచి కన్సిస్టెన్సీలో కలపాలండి. బాగా పలచగా అయిపోతే బూందీ షేప్ అనేది రాదు, చిక్కగా అయితే బూందీ అనేది చాలా గట్టిగా ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. సో ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా నీట్గా ఈజీగా కలిపేసుకోవచ్చు. అయితే సేమ్ ప్రాసెసేనండి బూందీ లడ్డు కూడాను, కాకపోతే మనం వేయించేటప్పుడు డిఫరెంట్గా అనమాట. కాస్త తక్కువ వేగితే బూందీ లడ్డు చేసుకోవచ్చు పాకం వేసేసి, కాస్త క్రంచీగా వేయించుకుంటే బూందీ మిక్చర్ చేసుకోవచ్చు హాట్గా. సో ఇదే అనమాట ఈ రెండు. నేను పూజల టైంలో బూందీ లడ్డు చేస్తూ ఉంటాను. ఇలా వర్షాకాలం టైంలో అప్పటికప్పుడు తినాలనిపించేటప్పుడు కాస్త స్టోర్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఇలా బూందీ మిక్చర్ చేస్తూ ఉంటానండి. మంచిగా పిండి కలిపి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆయిల్ అయితే మాత్రం చాలా బాగా హీట్ అవ్వాలండి. అందుకనే నేనైతే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ సిమ్లో పెట్టి, అదే మీడియం ఫ్లేమ్లో అయినా ఫ్లేమ్ తగ్గించి అప్పుడు మంచిగా బూందీ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేస్తానన్నమాట. సో ఆ విధంగా అంటే ఏదైనా మంట అంటే ఆయిల్ అయితే మాత్రం మంచి హీట్ పైన ఉండాలి. సో ఆ విధంగా నెక్స్ట్ బూందీ గరిటె అయితే లేదండి, అందుకనే నేనైతే మాత్రం మామూలుగా అన్నం జిక్కు ఉంటుంది కదా, అన్నం వాచుకునే జిక్కి, ఆ జిక్కులో వేస్తాను. సో ఆ జిక్కులో వేసేటప్పుడు చాలా దగ్గరగా ఆయిల్కి చాలా దగ్గరగా ఉంచి బాగా కిందకి దించి ఆ జిక్కిని కిందకి దించి కాస్త గరిటతో అలా వేసేయడమే. వేసేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువగా వేసేయకూడదు, కొంచెం బూందీ అంతా కూడా వేగడానికి కాస్త ప్లేస్ ఉండి ఫ్రీగా వేగడానికి అవకాశం ఉన్నట్లాగా ఉంచుకోవాలి. అంటే ఎక్కువ ఎక్కువ అయితే ముద్దలాగా కట్టేస్తుంది అనమాట, అక్కడ వేగడానికి ప్లేస్ లేక. సో చూసారా, ఇంకా వెయ్యొచ్చు కానీ వేయలేదు, చాలా తక్కువగా వేసుకుంటూ, అలానే మరీ తక్కువగా కాదు. సో కొంచెం స్లోగా వేసుకుంటూ కొంచెం గరిటెని దగ్గరగా పెట్టి, బూందీ గరిటెని ఆయిల్కి దగ్గరగా పెట్టి వేయాలి. వేసిన తర్వాత కూడా జిక్కిని కానీ బూందీ గరిటెని కానీ వేసిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది కదా. సో ఆ టైంలో బూందీ అడుగు భాగం ఉంటుంది కదండి, మనం బూందీ వేసేటప్పుడు పడుతుంది కదా. సో ఆ అడుగు భాగం పిండిని కూడా క్లీన్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వేసుకోవాలి. సో మంచిగా వేగిపోతుంది. సో చాలా క్రంచీగా వేగింది, చాలా బాగుందండి. చాలా సింపుల్ కూడాను, చాలా చాలా సింపుల్. వేయించుకోవడమే మనకి టైం అన్నమాట. మిగిలింది ఎక్కడా కూడా టైం అనేది వేస్ట్ అవ్వదు. పిండి ఈజీగా కలిపేసుకోవచ్చు, ఈజీగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. నేను కాస్త తక్కువగా ఇంట్లో డీప్ ఫ్రై చేసే ఆయిల్ని మళ్ళీ రిపీటెడ్గా యూజ్ చేయకూడదని చెప్పి కాస్త తక్కువ ఆయిల్ వేస్తూ చిన్న కళాయిలో వేయించుకుంటాను కొంచెం కొంచెంగా. మీరు ఇంకా ఎక్కువగా చేసేటప్పుడు కాస్త వెడల్పాటి ప్యాన్లో పెట్టుకొని కూడా వేయించుకోవచ్చు. సో ఇంకా ఈ విధంగా అనమాట. నేనైతే ఈరోజు బూందీ అంతటినీ కూడా ఈ విధంగా వేయించేసాను. లాస్ట్ ఉంటుంది కదండి ఈ గిన్నెలో, లాస్ట్ ఉండేటప్పుడు ఇందులో కాస్త ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇటువంటి అన్నీ వేసేసి అల్లం ముక్కలు వేసేసి ఇంకా పకోడీలా వేసేస్తాను. ఈవినింగ్ స్నాక్స్కి ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే బూందీ అంతా వేయించేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, ఇంట్లో వాడుకునే పల్లీలు అంటే మనం పంట పొలాల్లో కొంటాం కదా, సో ఆ పల్లీల్ని వేస్తున్నాను. బయట కొనేవైతే ఇంకా కొంచెం పాడైపోతుంది కదా పప్పు అని చెప్పేసి, ఇది అసలు మనం డైరెక్ట్గా తింటాం కాబట్టి ఏమాత్రం ఒక్క పప్పు గింజ పాడైనా కూడా అసలు టేస్ట్ అనేది పోతుంది. నెక్స్ట్ బాగా వేగకపోయినా కూడా పల్లీలు మెత్తబడిపోతాయి కాబట్టి చాలా నీట్గా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి డాల్పప్పు అండి. డాల్పప్పు కూడా అంతే, పల్లీలు, డాల్పప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. అంటే ఎక్కువగా పల్లీలు అంటే కనిపిస్తూ ఉండి తినాలనిపించే వాళ్ళకి ఎక్కువ ఎక్కువగా వేసుకోవచ్చు. నేను కాస్త ఎక్కువగానే వేయించాను. నెక్స్ట్ డాల్పప్పు కూడా అంతేనండి, మీకు టేస్ట్కి తగినట్టుగా వేయించుకోవచ్చు. నెక్స్ట్ కరివేపాకు 2 గుప్పెళ్ళు వేసాను. మంచిగా వేగిన తర్వాత వేసేసుకోవడమే. ఈ విధంగా బూందీని అంతటినీ వేయించుకొని పల్లీలు, శనగపప్పు అంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం అంతా కూడా మంచిగా కలిపేసుకోవడమే. చాలామంది మసాలా బూందీ మిక్చర్ అని చాట్ మసాలా కూడా ఇందులో యాడ్ చేస్తారు. అంటే ఉప్పు తగినంత తీసుకొని కారం తగినంతగా తీసుకొని ఇందులోనే చాట్ మసాలా కూడా వేస్తారండి. నేనైతే ఇంకా మా ఇంట్లో కొంచెం మసాలా కూడా దూరమే, సో అందుకని ఉప్పు కారం రెండింటిని తగినంతగా తీసుకొని ఇంకా మొత్తం స్ప్రింకిల్ చేసేసి బాగా కలిపేసుకుంటే ఎంతో ఈజీగా ఉండే, ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకొని అప్పటికప్పుడు చేసుకుని బూందీ మిక్చర్ రెడీ. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తానండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.